Hello friends, welcome to ELIP property. Friends, మనం ప్రగతి నగర్ లొకేషన్లో ఉన్న ఒక gated community villa ప్రాజెక్ట్లో మనకు ఒక resale fully furnished duplex villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన విల్లా ప్రాజెక్ట్ అండి. టోటల్ 7 ఎకర్స్ ల్యాండ్లో మనకి విల్లా ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇది టోటల్ మనకు 3 BHK villa, land area వచ్చేసి 250 స్క్వేర్ యార్డ్స్లో మనకి విల్లా ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ప్రజెంట్ మనకు ప్రాపర్టీ ఓనర్స్ ఇందులో స్టే చేస్తున్నారండి. మంచి లగ్జరీ ఇంటీరియర్ తోటి మనకు దీనికి సంబంధించిన ఫర్నిచర్, ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది చేయించారు. అండ్ ప్రాపర్టీ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే 7 ఎకర్స్ ల్యాండ్లో మనకు 98 విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ కమ్యూనిటీలో మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మనకు సేల్కి వచ్చిన విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మనకి ఇంటర్నల్ రోడ్స్ అని మనకు 30 ఫీట్ CC roads provide చేశారు. అండ్ ఎలక్ట్రికల్ లైన్స్ అని అండర్ గ్రౌండ్ ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకు కార్నర్ విల్లా, మనకు వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. చూడండి, మనకి ఇంటర్నల్ రోడ్స్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 5 ఇయర్స్ ఓల్డ్ అండి. కార్ పార్కింగ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మెయిన్ ఎంట్రన్స్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్. మనం విల్లా లోపలికి ఎంటర్ అయ్యాము. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు living area, dining space, kitchen, ఒక గెస్ట్ బెడ్రూము అండ్ ఒక డ్రాయింగ్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఒకవేళ డ్రాయింగ్ రూమ్ని కూడా మనకు బెడ్రూమ్గా కన్సిడర్ చేస్తే ఇది టోటల్ 4 BHK villa కింద కన్సిడర్ చేయొచ్చు. అండ్ సైజ్ పరంగా మీకు క్లియర్గా ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనకి ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయ్యామండి. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మన కిచెన్ ఏరియా మాత్రం చాలా స్పేషియస్గా ఉంది. టోటల్ విల్లా యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 2700 స్క్వేర్ ఫీట్ అండి. 2700 square feet built area total villa area వచ్చేసి. ప్లాట్ ఏరియా వచ్చేసి మనకు 250 స్క్వేర్ యార్డ్స్ అండి. 250 గజాల్లో మనకి విల్లా అనేది కన్స్ట్రక్షన్ చేశారు. కిచెన్కి అటాచ్డ్గా మనకు యూటిలిటీ స్పేస్ వచ్చేసి ఈ విధంగా ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. మనకు విల్లా కాంపౌండ్ వాల్కి, విల్లా కన్స్ట్రక్షన్కి సెట్ బ్యాక్స్ కూడా మీకు వీడియో ఎండింగ్లో కవర్ చేస్తాను. అండ్ కిచెన్కి సంబంధించిన ఏరియా మీకు 100% ఏరియా అనేది కవర్ చేశాను. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది డైనింగ్ స్పేస్ అండి. ఇది లివింగ్ ఏరియా, టీవీ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. మనకు వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. బెడ్ యూనిట్ అనేది మీరు వీడియోలో చూస్తున్నారు. ఇది యాక్చువల్గా మనకు వర్క్ స్పేస్ లాగా వీళ్ళు యూజ్ చేస్తున్నారండి ఈ రూమ్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇంకొక సెకండ్ బెడ్రూమ్ అనేది కూడా మనకు గ్రౌండ్ లెవెల్లోనే ప్రొవైడ్ చేశారు. అది కూడా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి.
అండ్ మనకు టెర్రస్ ఏరియాలో గార్డెన్ కూడా వీళ్ళు డెవలప్ చేశారండి. మీకు అది కూడా మీకు వీడియో కంటిన్యూషన్లో క్లియర్గా కవర్ చేస్తాను. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన విల్లా ప్రాజెక్టు. అండ్ కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ విత్ ఫర్నిచర్తో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి పెట్టారు. అండ్ ఇప్పుడు మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న సెకండ్ బెడ్రూమ్లో మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. బెడ్రూమ్ సైజ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్ పక్కనే మనకు ఒక కామన్ వాష్రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. హ్యాండ్ వాష్ ఏరియా కూడా మేము ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనం బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. బెడ్రూమ్లో మనకి ఏసీ యూనిట్ అనేది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారండి. ఫ్లోరింగ్ అయితే మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. వార్డ్రోబ్స్ కండిషన్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. టీవీ యూనిట్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ప్రాపర్టీ ఓనర్సే స్టే చేయడం వల్ల మనకు విల్లా మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగా చేస్తున్నారండి. ప్రాపర్టీ కండిషన్ కూడా మీ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option wall mounted ఇచ్చారు. 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించి మీకు 100% ఏరియా అయితే కవర్ చేశాను. నీకు నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియా అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మనకు చూడండి, ఇక్కడ అవుట్ సైడ్ ఏరియా ఏదైతే ఉందో అది వీడియో ఎండింగ్లో కూడా మీకు అవుట్ సైడ్ ఏరియా మనకు గార్డెన్ ఏరియా అనేది కవర్ చేస్తాను. విల్లా కమ్యూనిటీ పరంగా చూసుకుంటే మనకు సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారండి. మనకు సీసీటీవీ సర్వేలెన్స్ ఉంటుంది. అమ్యూనిటీస్ కింద మనకు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ నుంచి వాటర్ సప్లై అవుతుంది. అండ్ మనకి మంజీరా వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. ఎగ్జాక్ట్గా మనకు ప్రగతి నగర్ లొకేషన్లో టువర్డ్స్ మనకు మియాపూర్ నుంచి గండిమైసమ్మ వెళ్ళే 100 ఫీట్ రోడ్డు ఏదైతే కమాన్ ఉందో దానికి ఆపోజిట్గా మనకి విల్లా ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యిందండి. మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చాము. సీలింగ్ హైట్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న మనకు సిట్అవుట్ బాల్కనీ ఏరియా అనేది ఈ విధంగా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. ఈ ఏరియాని మనకు సిట్అవుట్ బాల్కనీ లాగా యూజ్ చేస్తున్నారు అండ్ వాష్ ఏరియా లాగా కూడా యూజ్ చేస్తున్నారండి. ఇక్కడ నుంచి మనకు మెటల్ గ్రిల్స్ తోటి స్టేర్స్ అనేది టెర్రస్ ఏరియాకి ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మీకు నెక్స్ట్ థర్డ్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. మాస్టర్ బెడ్రూమ్ మాత్రం చాలా స్పేషియస్గా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది థర్డ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సేమ్ మీ గ్రౌండ్ ఫ్లోర్లో ఏదైతే సెకండ్ బెడ్రూమ్ ఉందో ఆ సేమ్ సిమిలర్ సైజులోనే ఉంటుందండి ఈ బెడ్రూమ్ కూడా. ఇది కూడా మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు.
ప్రతి బెడ్రూమ్లో మనకు ఏసీ, స్ప్లిట్ ఏసీ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈవెన్ లివింగ్ ఏరియాలో కూడా మనకు డైనింగ్ స్పేస్ దగ్గర కూడా స్ప్లిట్ ఏసీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన dressing unit and wardrobes and attached washroom అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ వాష్రూమ్లో మనకి ఏంటంటే బాత్ టబ్ అనేది ప్రొవైడ్ చేశారండి. గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా అయితే మనకి వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ మీకు ఫోర్త్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇక్కడ నుంచి మనకు ORR connectivity అనేది మనకు రోడ్ యాక్సెస్ చాలా బాగుంటుందండి విల్లా ప్రాజెక్ట్ నుంచి. అండ్ మనకు JNTU Kukatpally metro station అనేది నియరెస్ట్ మెట్రో స్టేషన్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ సైజే మీకు ఆల్మోస్ట్ ఒక 600 నుంచి 700 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా ఉంటుంది సైజ్ పరంగా చూస్తే. బెడ్రూమ్ సైజ్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్ కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్ సైజ్ ఏదైతే ఉందో మనకి ఇందులోనే మనకు పర్సనల్గా ఒక చిన్న జిమ్ సెటప్ అండ్ మనకి బార్ కౌంటర్ కూడా వీళ్ళు ఇంటీరియర్ వుడ్ వర్క్లో చేయించుకున్నారండి. మల్టీపర్పస్గా యూజ్ చేస్తున్నారు మాస్టర్ బెడ్రూమ్ని. మాస్టర్ బెడ్రూమ్ నుంచి కూడా మనకు సిట్అవుట్ బాల్కనీకి యాక్సెస్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. యాక్చువల్గా మనకు ఇది హోమ్ థియేటర్ లాగా విత్ బార్ కౌంటర్ అనేది అరేంజ్ చేసుకోవచ్చండి. కానీ వీళ్ళు బెడ్రూమ్ విత్ బార్ కౌంటర్ అనేది యూజ్ చేస్తున్నారు దీన్ని. చూడండి, మనకి ఈ ఏరియా నుంచి కూడా మనకు బాల్కనీ ఏరియాకి యాక్సెస్ ఉంది. విల్లాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే ప్రతి ఏరియా మీకు క్లియర్గా కవర్ చేయడానికే మ్యాక్సిమం ట్రై చేస్తున్నానండి. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈవెన్ మీకు వీడియో ఎండింగ్లో మనకు విల్లా యొక్క సెట్ బ్యాక్స్ సంబంధించి సైడ్ ఏరియా ఏదైతే ఉందో మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా అది కూడా కవర్ చేస్తాను. నెక్స్ట్ మీకు టెర్రస్ ఏరియా అనేది కవర్ చేస్తానండి. టెర్రస్ ఏరియాలో గార్డెనింగ్ చేసుకునేటట్టు వీళ్ళు ప్రొవిజన్ అనేది ఇచ్చారు. అండ్ ఈవినింగ్ టైంలో మనం ఈ వీడియో అనేది రికార్డ్ చేసామండి. కంప్లీట్గా మనం చూడండి టెర్రస్ ఏరియాలోకి వచ్చాము, సెకండ్ ఫ్లోర్ ఏరియా. ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకు ఈ విధంగా ఈ ప్లేస్ని యూజ్ చేసుకోవచ్చండి. అండ్ వీళ్ళు ఇక్కడ టెర్రస్ ఏరియాలో సోలార్ ప్యానల్స్ని కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. Power sourcing hybrid meters arrange చేసుకున్నారు. చూడండి, సోలార్ ప్యానల్స్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే మీకు వీడియోలో కవర్ చేయడానికే ట్రై చేస్తున్నానండి. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు మీ గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకి సెట్ బ్యాక్స్ ఏరియాలో గార్డెన్ ఏరియా అనేది మీకు ఒకటి స్పేస్ ఉందండి. ఆ స్పేస్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తాను. పార్కింగ్ స్పేస్ అయితే మనకు ఒక కార్ పార్కింగ్, ఒక బైక్ పార్కింగ్కి సఫిషియెంట్గా పార్కింగ్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు.
సో మనకి ఈవినింగ్ టైంలో కాబట్టి ఈ విధంగా ఉంటుందండి. మనకు వీళ్ళు ఇంటీరియర్ వుడ్ వర్క్ ఏ విధంగా చేయించుకున్నారు అనేది క్లియర్గా కవర్ చేస్తున్నారు. వీళ్ళు పర్సనల్గా వీళ్ళు స్టే చేయడానికి ఈ విల్లా అనేది ఇప్పటివరకు యూజ్ చేశారండి. ఇప్పటివరకు టెనెంట్స్కి ఎప్పటికీ రెంట్ ఇవ్వలేదు. ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారు. And back side set backs మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఈ సెట్ బ్యాక్స్ బ్యాక్ సైడ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for supporting us.